నువ్వా నేనా అనే కథ. ఒక అడవిలో కుందేలు మరియు నక్క మంచి స్నేహితులు. అవి రోజు కలిసే ఆహారం కోసం వెతకడానికి వెళ్ళేవి. ఆటలాడడానికి అడవిలో తిరుగుతుండేవి. నీళ్లు తాగడానికి కూడా కలిసి సరస్సు దగ్గరికి వెళ్ళేవి. ఒకరోజు నక్క కుందేలుతో ఇలా అన్నది. సరదాగా ఈరోజు ఒక ఆట ఆడదామా? మనమిద్దరం పరుగు పందెం అనే పోటీలో పాల్గొందాం. ఎవరు ఎక్కువగా వేగంగా పరిగెడతారో చూద్దాం. ఏమంటావు కుందేలు? నీవు నన్ను ఓడిస్తావని నమ్ముతున్నావా? ఆహాహాహా, నేనే చాలా వేగంగా పరిగెడతాను. అది తెలిసి కూడా నాతో పరుగు పందెమా? ఒకసారి పోటీలో పాల్గొన్న ముందు ఒక్కసారి ఆలోచించుకో, ఓడిపోతావు. జాగ్రత్త నా స్నేహితుడా. ఓడిపోతే ఓడిపోతాలే, నీతో పరుగు పందెం చేయడం నాకెంతో సరదా. అయినా సరే నీవు వేగంగా పరిగెత్తగలవు, కానీ నేను ఓటమి ఒప్పుకోను. చూద్దాం ఎవరు గెలుస్తారో. గెలిచినప్పుడు కదా ఓడినానా గెలిచినానా అనేది తెలిసేది. అలా అవి పరుగు పందెంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాయి. పరుగు పందెం మొదలైంది. కుందేలు మొదట చాలా వేగంగా పరిగెత్తి చాలా ముందు వెళ్ళింది. కొద్ది కొద్ది దూరం పరిగెత్తిన తర్వాత దమ్ము వచ్చింది. అప్పుడు అది వెనక్కి చూసి నక్క చాలా దూరంలో ఉన్నట్టు గమనించింది. నక్క నా దగ్గరికి రాకముందే నేనే పరుగులో గెలుస్తాను, కానీ ఇంత దమ్ము తీసుకుంటూ పరిగెత్తుట అవసరమా? కొద్దిసేపు అలసట తీసుకుంటాను, దమ్ము పోయిన తర్వాత పరిగెత్తుతాను అని అనుకుంది. అని అనుకుని ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నది. నక్క మాత్రం నెమ్మదిగా ఆగకుండా పరిగెత్తుకొస్తూనే ఉంది. కుందేలు నక్క రావడం గమనించలేదు. చివరికి తన అనుకున్న గమ్యానికి చేరుకొని నక్క కూతలు వేయడం మొదలుపెట్టింది. చివరికి కుందేలు ఓడిపోయింది. కుందేలు నక్క గమ్యానికి చేరిపోయి గెలిచిన సంగతి తెలుసుకొని చాలా ఆశ్చర్యపోయింది. నీతి బోధ: పోటీ అనేది నిరంతరం శ్రమ. నిరంతరం కృషి చేస్తే విజయాన్ని సాధించవచ్చు. అహంకారము మన విజయానికి మధ్యలోనికి వస్తే ఓటమి తప్పదు. హాయ్, మీ కుందేలును ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి.